Hi everyone, welcome back to my channel. మనం బర్త్డేస్లో foil balloons use చేస్తాం కదా. సో ఈ foil balloons next time use చేసుకోవడానికి గాలి రిమూవ్ చేసుకుని ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ఫాయిల్ బెలూన్స్కి ఎయిర్ ఫిల్ చేసి డెకరేట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ, కానీ ఎయిర్ రిమూవ్ చేయడం కొంచెం కష్టమేనండి. సో యాక్చువల్గా అయితే మనకి ఎయిర్ ఫిల్ చేసుకోవడానికి ఒక స్ట్రా అయితే ఇస్తాడు. సో ఆ స్ట్రా తోటి మనం ఎయిర్ అయితే బయటికి తీయలేము. ఈ foil balloons company వాళ్ళు మనకి ఎయిర్ ఫిల్ చేసుకోవడానికి స్ట్రా అయితే ఇస్తారు, కానీ ఎయిర్ రిమూవ్ చేసుకోవడానికి కావాల్సిన స్ట్రా అయితే ఇవ్వరనమాట. ఎందుకంటే మనం ఎయిర్ రిమూవ్ చేసేసుకుని ఈ బెలూన్స్ని మనం రీయూజ్ చేసేసుకుంటే వాళ్ళ సేల్స్ ఎలా బాగుంటుంది చెప్పండి. అందుకే వాళ్ళు మనకు కావాల్సిన స్ట్రా అయితే గాలి రిమూవ్ చేసుకోవడానికి కావాల్సిన స్ట్రా అయితే ఇవ్వరు. ఇక్కడ నేను యూస్ చేస్తున్న స్ట్రా వచ్చేసి కంపెనీ వాళ్ళు ఇచ్చే ఈ ఫాయిల్ బెలూన్స్తో పాటు వచ్చే స్ట్రా అనమాట. సో ఇది పెట్టి మనం గాలి రిమూవ్ చేసినా రిమూవ్ అవ్వదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇప్పుడు నేను ఈ ఈ గాలి రిమూవ్ చేయడానికి ఏం యూస్ చేస్తున్నానో చూద్దాము. సో ఇది వచ్చేసి వేరే స్ట్రా అనమాట. ఇది యాక్చువల్గా కాలిన్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ కాలిన్ బాటిల్లో ఉండే పైపు. సో నాకు ఇంట్లో ఏమి స్ట్రాస్ అయితే దొరకలేదనమాట. సో ఇది యూజ్ అవుతుందేమో చూద్దామని చూస్తే దీంతో గాలి ఈజీగా రిమూవ్ అవుతుంది. మనకు కావాల్సిందల్లా కొంచెం పొడుగ్గా ఉండే స్ట్రా ఉంటే సరిపోతుంది అనమాట. కొంచెం సన్నగా బాగా పొడుగ్గా ఉండే స్ట్రా ఉంటే ఈజీగా గాలి రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఇక్కడ నేను ఎంత ఈజీగా గాలి రిమూవ్ చేసేసుకుంటున్నానో. సో ఇక్కడ చూసారు కదా, ఈజీగా గాలి అయితే రిమూవ్ అయిపోయింది. సో మీరు ఏ స్ట్రాస్ అయినా యూస్ చేయొచ్చు అనమాట. నేను కాలిన్ బాటిల్లో స్ట్రా అయితే యూస్ చేశాను. సో మనకి శానిటైజర్లో స్ట్రాస్ ఉంటాయి, ఏమైనా పంప్స్లో షాంపూ కానీ ఇలాంటి బాష్ పంపింగ్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఆ బాటిల్స్లో స్ట్రాస్తో అయినా యూస్ చేయొచ్చు. లేకపోతే నార్మల్ డ్రింక్స్ తాగే స్ట్రా నుంచి అయినా యూస్ చేయొచ్చు. ఏదైనా సరే మనకు కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటే సరిపోతుంది. సో ఈసారి చూసారు కదా, ఇక్కడ ఈజీగా నేను అన్నీ కూడా గాలి అయితే రిమూవ్ చేసుకున్నాను. నేనైతే చాలా ఎక్కువ లెటర్స్ యూస్ చేశాను అనమాట. హ్యాపీ బర్త్డే అని చాలా లెటర్స్ ఉంటాయి కదా, అదొకటి. అలాగే మా బాబు పేరు, సో వా అవి కూడా ఫాయిల్ బెలూన్స్లోనే తీసుకున్నాము. సో అందుకు చాలా ఎక్కువ ఫాయిల్ బెలూన్స్ని అయితే యూస్ చేసాము డెకరేషన్లోని. సో ఇవన్నీ రిమూవ్ చేయడానికి కొంచెం టైమే పట్టిందనమాట. సో మీరు మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, నేను గాలిని అయితే ఈజీగా రిమూవ్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను జంగిల్ థీమ్ యూస్ చేస్తానన్నమాట. సో వాటికి సంబంధించిన foil balloons అవి కూడా గాలి రిమూవ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఫోల్డ్ చేసేసుకుని గాలి పూర్తిగా రిమూవ్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో ఇది చూసారు కదా, నేను వేటికి అవి సపరేట్ సపరేట్గా ఫోల్డ్ చేసేసుకుని ఇలా శారీ బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఏమైనా పార్టీస్కి కానీ ఏమైనా బర్త్డేస్ పార్టీస్కి యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అప్పటి వరకు నేను ఇవి ఓపెన్ చేయక్కర్లేదు, ఇంట్లో మెస్సీ మెస్సీగా కూడా ఉండదు. సో గాలి ఫిల్ చేసుకోవడానికి, గాలి రిమూవ్ చేసుకోవడానికి స్ట్రాస్ కూడా దీంట్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ టైం మనం వెతుక్కోని అవసరం లేదు. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.